మేము ముందు పని చేస్తున్నాం కడవకు మున్సిపాలిటీలో ఇప్పటి వరకు ఇరవై రెండు తారీఖు వచ్చింది మాకు ఇదివరకు జీతాలు లేవు మా ఇంటికాడ మాలక్ష్యోళ్ళు కానీ వాళ్ళు ఇంట్రెస్ట్కి తీసుకున్నాం వాళ్ళు వచ్చి మీద వాడుతున్నారు మాకేమో సినిమాక ఇంట్లో మొత్తానికే అయిపోయినాయి ఇప్పుడు ఇరవై రెండు తారీఖు వచ్చింది ఎనిమిది రోజులు అయితే రెండు నెలలు అవుతుంది వరకు జీతాలే లేవు మాకు కొరకే మా సార్ని అడుగుదామని పని ఆపి ఇక్కడ కూర్చున్నాము పోయిన లేట్ చేసారు ఈ నెల లేటే మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ గ్రూప్ లో అన్నారు సరే సార్ మంచిదే మాకు కూడా మంచిదే అనుకున్నాం మళ్ళీ వచ్చే నెల కూడా ఇప్పుడు ఇప్పటికే జీతాలు పడినప్పుడు వచ్చే నెల మాకు గ్రూప్ లో ఎప్పుడు చేసుకున్నాం మళ్ళీ అది కూడా మళ్ళీ అప్పుడు కూడా నెల రోజులు ఆగా అంటే మేము ఏడంగా తినాలి ఏం బతకాలి ఏం వర్క్ చేయాలి మేము చేసేదే ముఖ్య కష్టం చేస్తాం కాలువల వాసనకు దానికి అన్ని తట్టుకొని చేస్తాం మాకు ఇంట్లో ఫుడ్ కూడా లేకపోతే ఇంకేం వర్క్ చేయగలుగుతాం మేము బయట ఎండనాము ఏమన్నా వాసన అనం మేము వర్క్ చేస్తున్నాం మా పుట్టనే ఇట్లా కొ మరి మేము ఎట్లా చేయాలి వర్క్ ఏం చేయాలి అందుకే మాకు ఇబ్బంది అయ్యే ఇంట్లో ఏం లేకనే ఆఫీస్ కాడ వచ్చి ఆగినాం ఆగి మా సార్ వచ్చి ఏం సమాధానం చెప్పడానికి ఆగి నిలబడ్డాం